అయ్యా, ఈ మధ్యకాలానే ప్రతి ఒక్కరికి కూడా షుగర్ అనేది ఎంత ఇబ్బంది పెడుతుందంటే అంత ఇబ్బంది పెడుతుందండి. షుగర్ వచ్చిన తర్వాత చాలా మందికి తెలుసుకోకుండా షుగర్ వచ్చేస్తుందండి. ఆ తర్వాత డాక్టర్లకి డబ్బు పెట్టినాక చాలా బాధపడుతున్నామండి. అయితే ఈ షుగర్ అనేది ఎక్కువగా అన్నం తింటే వస్తుంది అనేసి చాలా మంది అంటారు. అందుకని చెప్పేసి ఏంటంటే రొట్టెలు తినమంటారండి. అయితే ఈ రొట్టెలన్నీ ఎలాంటి రొట్టెలు తినాలా, ఏ పిండితో రొట్టెలు తినాలా అనేది మనకి న్యూట్రిషియన్ అంటారు కదండి ఇంగ్లీష్ లోట. అలాంటి న్యూట్రిషియన్ తిరుమలరావు గారు అనేసి మనతోటి ఒక ఆయన ఉన్నారండి. ఆయన్ని అడుగుతుమా అసలు రొట్టె తినాలా, రా అన్నం తినాలా, అంటే రైస్ తినాలా రొట్టె తినాలా అనేది తిరుమలరావు గారిని అడిగి తెలుసుకుందామండి. మనతో పాటే ఉన్నారు. అయ్యా నమస్కారం అండి తమరికి. అయ్యా అయ్యా ఇప్పుడు చాలా మంది చూస్తే మనకి షుగర్ తోటి చాలా బాధపడుతున్నారు బాబు.
నమస్తే అండి వీరయ్య గారు.
ఎంత అంటే తెలియదు బాబు, షుగర్ వస్తుందని సంగతి తెలీదు. టీలు తాగేస్తున్నాము, అన్ని చేస్తున్నాము. అయితే డాక్టర్ల కాడికి వెళ్తే ఏంటంటారు అంటారు, మీరు అన్నం మానేయండి రొట్టెలు తినండి అని అంటారు బాబు. అయితే తమరు న్యూట్రిషన్ అనేసి తెలిసిందండి. తమరికి తెలిసి ఉంటది కదా ఎలాంటి రొట్టెలు తింటే మంచిది ఏటి అనేది. తమరిని అడుగుదామని వచ్చినాను బాబు నన్ను.
చాలా మందికి ఇప్పుడు ఎడ్యుకేషన్ బాగా వచ్చిన తర్వాత ఏమైందంటే షుగర్ అనేది ప్రతి ముగ్గురులో ఒకరికి ఉంటుందండి.
ఉమ్.
ఈ షుగర్ రావడానికి కారణం ఏంటంటే మన ఆంధ్రాలో కానివ్వండి, ప్రపంచం మొత్తం మీద షుగర్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటంటే తెలంగాణ, ఆంధ్రానే.
ఉమ్.
కారణం ఏంటంటే వైస్ రైస్ అనేది ఎక్కడైతే ఎక్కువగా దొరికి తింటారో వాళ్ళకి వస్తుంటది.
ఆహా.
ఈ రైస్ తినేటప్పుడు పూర్వం ఏంటంటే దానికి తగ్గట్టు పని చేసేవారు కాబట్టి క్యాలరీలు బర్న్ అయిపోయాయి. ఇప్పుడు అంతా కూడా వేలెట్టి అంటే ఇప్పుడు అంతా కూడా పనులు ఎలా ఉంటారు, రెక్కలాడి పని చేసే వాళ్ళు, సులువైన పనులు రెక్కలాడి పని చేసే వాళ్ళు ఏం చేయాలంటే అన్నం గరిటతో వడ్డించుకోవాలి, అన్నం చేత్తో వడ్డించుకోవాలి.
అవును బాబు, సులువైన పనులు అయిపోయినాయి ఇప్పుడు అన్ని. అవును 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 అవును
చేత్తో పని చేసేవాళ్ళు వాళ్ళు ఏం చేయాలంటే గరిటతో వడ్డించుకోవాలి.
అవును అవును.
వేలుతో పనిచేసే వాళ్ళం లేకపోతే మనం తెలివితేటలతో ఉపయోగించి పనిచేసే వాళ్ళం మన స్పూన్తోనే రైస్ వడ్డించుకోవాలి.
ఆహా.
ఆ కాన్సెప్ట్ వచ్చింది. ఎందుకంటే ఆ రైస్లో ఉన్నది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ.
ఆహా.
కార్బోహైడ్రేట్స్ ఏదైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి షుగర్ ఫ్రీగా వస్తుంది.
ఆహా.
అందుకే చాలా మందికి ఇప్పుడు ఏమవుతున్నారంటే నేను వెజిటేరియన్ అండి, ఆ నేను రైస్ ఎక్కువ తింటున్నాను అంటారు.
అవును బాబు.
కానీ చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఇంకోటి ఏంటంటే నాన్ వెజ్ కూడా తినండి, అందులో కార్బోహైడ్రేట్ ఉండదు అంటారు. ఈ టాపిక్ చాలా పెద్దది అనమాట.
అవును బాబు.
నాన్ వెజ్ తింటే హార్ట్కి వెళ్ళే నరాలు కూడా అండ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఫైబర్ కంటెంట్ ఉండదు కాబట్టి కార్బోహైడ్రేట్స్ లేవని మాత్రం నాన్ వెజ్ స్థాయికి వెళ్ళకండి.
ఆహా.
ఎందుకంటే మనకి కొన్ని పవర్స్ కోల్పోతాం.
ఆ.
సో ఇది ఒక సెకండ్ ఫస్ట్ పాయింట్.
బాబు.
రైస్ ఏదైతే మనం తీసుకుంటున్నామో, పొట్టున్న ఆహారాలు ఏవైతే తింటున్నామో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు వైట్ ఇడ్లీ తిన్నాం, చాలా మంది అంటారు నాకు షుగర్ ఉంది నేను పంచదార తిన్నాను, పంచదార తిన్నాను, తర్వాత ఇంకేవో టీస్లో
అవును బాబు. ఉమ్. అవును బాబు, టీలో పంచదార వేసుకోరు, స్వీట్లు తినరు.
స్వీట్లు తింటారు.
ఆ చాలా.
కదా!
ఆ!
కానీ ఒక మాట అండి, మీరు ఒక ఇడ్లీ తింటే ముప్పై స్పూన్లు పంచదార వేసినట్టు ఎంతమంది తెలుసు?
అవునా?
<laughs> అదంతే అంత డేంజర్ అనమాట.
ఎలాగ బాబు అది?
అది ఇడ్లీ ఏంటంటే వైట్ ఇడ్లీ, వైట్ రవ్వ.
ఆ!
మళ్ళీ మీకు ఏమవుతుందండి, ఎంటీ కార్బోహైడ్రేట్స్, ఎంటీ క్యాలరీస్. తెల్లారు లేచిన అంటే కంపల్సరీ ఆయిల్ ఉండదు కదండి, ఇడ్లీ తినేస్తాం.
అవును.
కానీ ముప్పై స్పూన్లు పంచదార ఎంత అయితే మీకు హాని చేస్తుందో ఒక ఇడ్లీ అంత హాని చేస్తుంది.
ఆహా!
సో వైట్ ఇడ్లీ అనేది, వైట్ దోశ అనేది, వైట్ రైస్ అనేది, వైట్ మిల్క్ అనేది, వైట్ సాల్ట్ అనేది షుగర్ పేషెంట్స్కి ఐదు తీసుకోకూడదు.
అంటే ఇవి అన్నం కన్నా డేంజర్ అంటండ్రు మరి.
అన్నం కన్నా డేంజర్ మైదా పిండి కూడా.
ఆహా!
ఈ ఆరు పాయిజన్స్ అండి షుగర్కి.
ఆ! బాబు మరి రొట్టెలు తినమంటారు మీరు, మైదా పిండి డేంజర్ అంటండ్రు, రొట్టెలు తినమంటారు.
మైదా పిండితో చేసే ఐటమ్స్ ఏవైతే బేకరీ ఐటమ్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మెత్తగా సుత్తు మెత్తగా ఉంటాయి.
ఆ! అవును.
మార్కెట్లో దొరికే ఏ ఇప్పుడు మా నేను మార్కెట్లో దొరికే పిండిలన్నీ చూసుకోండి.
అవును బాబు.
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే బ్రౌన్ రైస్ ఉంటుంది, తౌడు ఉంటుంది, లేకపోతే ఆ రాగి మాల్ట్ ఉంటుంది, మిల్లెట్స్ ఉంటాయి, ఇవన్నీ పుట్టు ఉంటాయి.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నిటికి ఏటవుతుందంటే గుండు కొట్టకుండా ఉండడం వల్ల వారం పది రోజులకే మెత్తని తౌడు కూడా పురుగు పెట్టేస్తుంది.
అవును. అవును.
అంతేనండి.
అవును బాబు.
మరి గుండు కొట్టిన వాటి అన్నిటికీ ఇప్పుడు మైదా పిండి అవనివ్వండి, గోధుమ పిండి అవనివ్వండి, ఏ పిండి అయినా కానీ ఎన్నాళ్ళ వరకు పట్టదండి?
పురుగు పట్టదు. శానాలు పట్టదు బాబు. పురుగు పట్టకంట ఉంటది.
కొన్ని నెలల వరకు పట్టదు.
అవును.
అంతేనండి.
ఆ!
అది వైట్ పాయిజన్స్ అన్నమాట.
ఆహా!
ఏదైతే పురుగు పట్టదో అందులో ఉన్న లాభం అంతా పోయినట్టే, పిప్పు తిన్నట్టే, చెరుకు పిప్పు తిన్నట్టే మనం.
ఆహా! అంటే ఏదైతే పొట్టుతోటి ఉంటదో అది మంచిది.
మంచిది.
ఆ! ఏదైతే పొట్టు తీసేసి ఉంటదో అది పురుగు పట్టదు కానీ మంచిది కాదు.
పిప్పు పిప్పున్నట్టే, పిప్పు తిన్నట్టే, క్యాలరీస్ ఎక్కువ.
అవును. ఆహా! అంటే పురుగులు కూడా ఆటి జోలికెళ్ళవు.
ఎల్లో ఉపయోగం లేనిది ఇంకెందుకండి, వాటికి కూడా ఉపయోగం లేదు.
అమ్మా! ఆటిలికున్న తెలివి మనిషికి లేకపోయిందండి.
ఆ కారణం ఏంటంటే పూర్వం దంపుడు బియ్యం తినేవారు, ఎందుకంటే దంచుకునేవారు.
అవును.
ఇప్పుడు మిల్లులు వచ్చాయి, తెలివితేటలు వచ్చాయి, గుండు కొట్టడం మొదలైంది.
అవును. అవును బాబు.
సో ఇప్పుడు ఏటవుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి ఆ మీరు పొట్టున్న ఆహారం తింటే, సైన్స్ ఏం చెప్తుందంటే పొట్టున్న ఆహారం తింటే షుగర్ అనేది జీవితంలో రాదు.
ఆహా!
తింటే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తినాలి. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు ఇడ్లీ తిన్నారు, ఇమీడియట్ గా మీకు
అవును. పెరిగిపోతది బాబు.
ఇమీడియట్ గా మీకు గ్లూకోజ్ ఈజీగా వెళ్ళిపోతుందండి.
అవును. అవును.
అదే మీరు పొట్టున్న ఆహారం తిన్నారనుకోండి, స్పీడ్ బ్రేకర్ లాగా ఎంతైతే కావాలో అంత గ్లూ అంత నిదానంగా గ్లూకోజ్ అనేది అందిస్తుంది.
నిదానంగా ఎళ్తది. అవును.
సో అందుకని మీరు వీలైనంత వరకు, అందుకే before fasting, before after breakfast అనేసి టెస్టింగ్ చేస్తుంటారు.
అదండి సంగతి.
అయితే
బాబు ఇప్పుడు ఇందాక తమరు క్యాలరీలు అన్నారండి. అంటే క్యాలరీలు అసలు ఒక మనిషికి ఎన్ని క్యాలరీలు ఉండాలా? అయి ఏటి తింటే క్యాలరీలు పెరుగుతాయి? ఏటి తింటే తగ్గుతాయంటారు?
అంటే క్యాలరీ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి.
అయ్యా!
యాక్చువల్లీ మనం తీసుకున్న ప్రతి ఆహారం కూడా నీటికి ఒక్కదానికి మాత్రం క్యాలరీస్ ఉండవు.
ఆ!
భూమి మీద తీసుకున్న ప్రతి ఆహారానికి క్యాలరీస్ ఉంటాయి.
మిగతా అన్నిట్లికి క్యాలరీస్ ఉంటాయి.
ఇప్పుడు క్యాలరీలు అన్నారు కదా, మీరు ఇప్పుడు గోధుమ పిండితోటి ఒకటి చేస్తారండి, దాని క్యాలరీస్ చెప్తాను వినండి.
అవును బాబు. అయ్యా! చెప్పండి.
గోధుమ పిండితో చేసే ఐటెం ఒకటి ఉంటదండి, అందరికీ తెలిసిందే, పూరి ఉంది కదండి.
ఆ! పూరీలు చేసుకుంటాం. ఆహా! అదేనేటి? ఆ!
వంద గ్రాముల ముద్దని చేసుకొని దాన్ని నూనెలో ఈత కొడితే ఏటవుద్దండి?
పూరి పొంగుతదండి.
పొంగుతుంది, ఈత కొడితే పూరి అవుతుంది.
అవును.
అది వంద గ్రాములది నూనెలో ఈత కొట్టి పైకి తీసేది తొమ్మిది వందల క్యాలరీస్ అండి.
అబ్బా!
ఏంటండి తొమ్మిది వందల క్యాలరీస్.
తొమ్మిది వందల క్యాలరీలు. ఆ!
నేను అంటున్నాను, నేను ఈ ఆయిల్ వాడుతున్నాను, ఆయిల్ వాడుతున్నాను, దానివల్ల క్యాలరీస్ ఏమి రావనుకుంటారు. ప్రతి ఆయిల్లో కూడా ఎనీ ఆయిల్ మీరు లీటర్ వెయ్యి రూపాయలు కొనుక్కున్న ఆయిల్లో కూడా క్యాలరీస్ అనేది తొమ్మిది వందలే ఉంటాయి హండ్రెడ్ ఎంఎల్కి.
ఆహా!
సో వంద గ్రాములు మీరు చపాతీ ముద్ద తీసుకొని ఈత కొట్టేస్తే
ఆహా! బాబు అదే మరి పుల్కా చేస్తే?
పుల్కా. ఇదో పెద్ద పాయింట్ వచ్చిందండి. యాక్చువల్గా మంచి విషయం అడిగారు వీరయ్య. జనాల్లో ఇప్పుడు పుల్కా సెంటర్స్ కూడా బాగా వచ్చాయండి.
అవునండి.
అదే పుల్కా తీసుకుంటే ఏ టైం అండి ఆయిల్ వెయ్యం, దాన్ని ఏమంటారు?
ఎయ్యము.
ఆయిల్ వేయలేంది కాల్చి తీసి దాన్ని
ఆ! సుక్క రొట్టె అంటాము మామైతే.
కరెక్టే కదండి.
ఆ!
దాన్ని ఆ పుల్కాని ఏం చేస్తున్నారు తెలుసా అండి, ఇప్పుడు దాన్ని పుల్కా అంటారు. ముప్పై తొమ్మిది క్యాలరీసే ఉంటుంది.
అవునా? ఆహా!
చెరుకు రసం కూడా హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే ముప్పై తొమ్మిది క్యాలరీస్, ప్రకృతి వరప్రసాదం.
ఆహా! అవును బాబు.
అలాగే పుల్కా కూడా వంద గ్రాములకు ముప్పై తొమ్మిది క్యాలరీస్. సో ఇప్పుడు బాగా చపాతీ సెంటర్లు, ఈ పుల్కా సెంటర్లు బాగా ప్రాచుర్యం చెందడానికి ఏంటంటే పుల్కా పెట్టుకుంటే కర్రీ ఎక్కువ తింటాం.
అవును.
కర్రీ ఎక్కువ తింటే కానీ క్యాలరీస్ తక్కువ.
బాబు కర్రీ అంటే ఇక్కడ గుర్తొచ్చింది బాబు. మొన్న ఒక ఆయన పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చినారండి. ఆయనకి షుగర్ ఉన్నదట. ఆయన రైస్ తింటాడండి. ఇదేటంటారు?
మన ఇండియా, మన ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి వెయిట్ తగ్గాలన్నా షుగర్ తగ్గాలన్నా రైస్ ఎక్కువ తినేస్తాం కాబట్టి పుల్కా పెడతాం.
అవును.
అప్పుడు కూర ఎక్కువ తింటారు.
ఆ!
కూర ఎక్కువ ఎప్పుడైతే తింటారో మీకు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు షుగర్ అనేది పెరగదు, వెయిట్ కూడా బాగా తగ్గుతారు కర్రీస్ ఎక్కువ తింటే.
అవును. అవును.
ఆకుకూరకి కేజీకి రెండు వందల క్యాలరీసే, కాయగూరలకి ఏదైనా మూడు వందల నుంచి నాలుగు వందల క్యాలరీసే.
ఆ! ఆ!
సో అది అదే మనకి పంజాబీ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు వచ్చినప్పుడు చూడండి, వాళ్ళు ఏమంటారంటే ఓన్లీ చపాతీ పెట్టుకుంటారు. వాళ్ళకి మనం రైస్ పెడతాం.
అదే కదా!
అప్పుడు రైస్ ఎప్పుడైతే పెట్టామో వాళ్ళు ఏం చేస్తారంటే వెయిట్ బాగా తగ్గుతారు.
అదే ఏటి బాబు ఆ టెక్నిక్ అంటే ఇప్పుడు
వాళ్ళు పుల్కాలు తినడం అలవాటు అండి, మన రైస్ తినడం ఎక్కువ.
ఆ!
సో మనం రైస్ ఎంత తింటాము, వాళ్ళు వాళ్ళు ఎంత తింటారు.
తక్కువ తింటారు. అవును.
ఇంకో ఈ టాపిక్ని గుర్తుంచుకోండి, మీరు ఇంట్లో రైస్ ఎంత తింటున్నారు అనుకోండి, ఏమండి కూర ఎంత తింటారు?
అవును. అవును. ఇ ఇంత తింటాం.
రైట్, దీనికి అంతే కదండి, ఇంత ఇంత అన్నం ఇంత కూర.
హ్మ్. ఇంత అన్నానికి ఇంత కూరేసుకుంటాం. అవును. ఇంత కూర. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా రైస్ తినాలనుకుంటే ఇంత ఎంత అన్నం ఇంత కూర తినండి,
ఆహా! కూర ఎక్కువ తినమంటారు. రైస్ తక్కువ తినమంటారు.
రైస్తో నంచుకోండి కూరని.
ఆహా!
ఇది కాన్సెప్ట్ అండి.
మామూలుగా అయితే అన్నంతోటి కూర నంచుకుంటాం. కానీ కూరతోటి అన్నం నంచుకోమని చెప్తాండ్రు తమరు.
అలాంటప్పుడు మాత్రం రైస్ తినాలి.
ఆహా!
ఒక కప్పు అన్నం మూడు వందల కూర అలా పెట్టుకోవాలి.
ఆహా! అలా చేసినప్పుడు షుగరు లెవెల్‌గా ఉంటది.
షుగర్ నార్మల్ అయిపోతుంది పొట్టున్న ఆహారం అయితే.
ఆ! ఆహా!
ఇంకొకటి మీకు ఇంకా అద్భుతమైన విషయం, పుల్కాలు ఉంటాయి కదండి.
అవును బాబు.
ఈ పుల్కాల్లోని మన ఇంట్లో తయారు చేసుకున్న పిండి ఏదైతే ఉంటుందో, మన ఇంట్లో తయారు చేసుకున్న పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండి వీరయ్య గారు మనకేమవుతుందంటే ఆడించుకున్న పిండికి పురుగు వేరం పట్టేస్తుంది, అందుకే తక్కువ తక్కువ ఆడించుకోండి.
అవును.
దీంట్లో కూడా మల్ మీకు ఇక్కడ గ్లూటెన్ ఫ్రీ గోధుమ పిండిలు పైన వచ్చాయి.
హ్మ్.
గ్లూటెన్ ఫ్రీ అంటే ఏంటంటే ఎసిడిటీ గ్యాస్ట్రిక్ రాకుండా, చాలా మంది పుల్కాలు తిన్నామన్నా చపాతీ తిన్నామన్నా ఏమవుతుందంటే ఎసిడిటీ గ్యాస్ట్రిక్ వస్తుంటది, కానీ గ్లూటెన్ ఫ్రీ ఉండాలి. గ్లూటెన్ ఫ్రీ కోసం ఏంటంటే మల్టీగ్రెయిన్ ఫ్రీ అంటే మల్టీగ్రెయిన్ మల్టీగ్రెయిన్ పిండిలో వేసుకోవాలి.
ఫ్రీ.
ఏంటంటే ఒక ఫార్టీ పర్సెంట్ గోధుమలు ఉంటే రాగులు, జొన్నలు, సజ్జలు, అలసలు, ఇంకోటి ఏంటంటే సోయా, ఈ ఐదు వేరేగా తీసుకొని అదొక హండ్రెడ్ ఎంఎల్ ఒక్కొక్క ఐదు రకాలు ఒక్కొక్క హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని ఇదొక ఫార్టీ తీసుకోగలిగితే కేజీ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి తయారవుతుంది చక్కగా.
ఆ! హ్మ్. హుహుహు.
ఈ గోధుమ
అంటే అయన్నీ దానికి గోధుమ పిండి కలిపి.
గోధుమ పిండి కలిపి చేసుకుంటే ఆ పిండి మనకి చాలా మంచిది. అది మధ్యాహ్నం పూటే తినాలి, ఎందుకంటే అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి.
ఆ! అవును బాబు. ఆ!
ఆడించిన గోధుమ పిండిని మాత్రం సాయంత్రం పూట తీసుకోవాలి, ఎందుకంటే డైజెషన్ ఈజీగా ఉంటుంది.
అవును బాబు.
ఈ విధంగా షుగర్ పేషెంట్లు తీసుకోవాలి. వెయిట్ పెరగ తగ్గవలసిన వాళ్ళు కూడా మల్టీగ్రెయిన్ పిండి మధ్యాహ్నం పూట తీసుకోండి, సాయంత్రం పూట ఎందుకంటే గింజలే ఉంటాయి కాబట్టి డైజెషన్ సిస్టమ్ బాగుంటది.
హ్మ్.
సాయంత్రం పూట మాత్రం ఖచ్చితంగా ఆడించిన గోధుమ పిండి ఇంట్లో ఇంట్లో తయారు చేసుకుని తినాలి.
హ్మ్.
పైన మీకు మైదా పిండితో తయారు చేసే పుల్కా కానీ, మైదా పిండితో తయారు చేసే ఇంకోటి మీకు బాగా ఇష్టం ఒకటి ఉంటుందండి, కేకులు.
రొట్లు, కేకులు బాబు. ఆ!
బేకరీ ఐటమ్స్ ఎవరు తినకూడదు.
ఆహా!
ఎంటీ క్యాలరీస్, క్యాలరీస్ చాలా ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ.
ఓహ్!
అన్నిటికన్నా మెయిన్ మీకు ఇంకోటి ఉంటుందండి, పరోటా అంటారు
ఆ! అమ్మ బాబోయ్! పరోటా అంటే నాకు చాలా ఇష్టం బాబు.
కదండి. చాలా మంది ఎలా <laughs>
పొరలు పొరలు వస్తుంటది భలేగుంటది బాబు. టేస్ట్‌గుంటదండి. ఆ!
నాలుగుకి ఏదైతే టేస్ట్గా ఉంటుందో మిషన్కి ఇబ్బంది పెట్టినట్టు ఈ బెత్తి నాలుగు భార్య శరీరాన్ని ఇబ్బంది పడుతుందండి.
ఆహా! అమ్మ బాబోయ్! మానేత్తానండి.
మైదా పిండితో చేసే ఐటమ్ ఏది కూడా సాగుతూ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
అవును. అవును.
మీరు మార్కెట్లో దొరికేది ఏదైనా కానీ ఒకసారి మీరు టేస్ట్ చూసుకొని, ఇది ఆటోమేటిక్ పుట్టు తీసినవి అమ్ముతుంటారు, ఎందుకంటే వాటికి పురుగు పట్టదు కాబట్టి.
అవును. అవును. అవును.
సో ఇది ఒకసారి చెక్ చేసుకొని ఇంటి దగ్గరే గోధుమ పిండి తయారు చేసుకుని అలవాటు చేసుకోండి.
అలాగే.
ఈ గోధుమ పిండి తయారు చేయడానికి వీరయ్య గారు ఏం చేయాలంటే గోధుమల్ని ముందుగానే ఒక పద్దెనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని వాటిని ఒక రెండు రోజులు మొలకలు వచ్చిన విధంగా తయారు చేసుకుని అప్పుడు మీరు మిగిలిన పిండిలతో కలుపు చేసుకొని మధ్యాహ్నం సరిపడే మల్టీగ్రెయిన్ పిండి, సాయంత్రం పూట మామూలుగా ప్లెయిన్ గోధుమ పిండి తయారు చేసుకోగలిగితే మీ గోధుమ పిండి చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
మీకు దానివల్ల క్యాలరీస్ తక్కువగా ఉంటే వెయిట్ బాగా రెడ్యూస్ అవుతారు, ఎక్కువ కూర తినగలుగుతారు కాబట్టి షుగర్ అనేది దరిచేరదు.
హ్మ్. దగ్గరికి రాదు.
అన్నిటికన్నా మెయిన్ మీకు ఈ గోధుమ పిండి వండుకునేట ఎప్పుడైనా కానీ చాలా మంది క్యారేజీలు పెట్టుకునేటప్పుడు, పేషెంట్స్ ఎక్కడ ఇప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్లేటప్పుడు హాస్పిటల్స్ కి లేకపోతే క్యారేజీలు తీసుకెళ్లేటప్పుడు దూర ప్రయాణాలు చేసుకున్నప్పుడు ఏం చేస్తారంటే పుల్కలు ఎన్ని ఎక్కువ చేసుకున్నా రెండు మూడు రోజులైనా పోడవు, చపాతీ అయినా.
బాబు. అవును. అవును బాబు.
దానికి మెత్తగా ఉండడానికి ఏం చేయాలంటే పల్లీల పొడి, నువ్వుల పొడి ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకుని కలుపుకుంటే గుల్లగా మెత్త సుత్తి మెత్తగా ఉంటాయండి.
ఆహా! ఆహా!
అంత మంచి పొడి చపాతీ కానీ పుల్కా కానీ చేసుకోగలిగితే చాలా మెత్తగా సుత్తి మెత్తగా ఉంటాయి.
పల్లీల పొడి, నువ్వుల పొడి కలుపుకొని చేసుకోవాలా? ఇదొక మంచి చిట్కా చెప్పినారు బాబు తమరు.
అయితే అన్నిటికన్నా మంచిది ఏంటి చెప్పినారంటే మైదా మంచిది కాదు, గోధుమ పిండి మంచిదని బాగా బాగా వివరించినారండి తమరు.
ఇంటి దగ్గర తయారు చేసుకున్న గోధుమ పిండి మంచిది.
గోధుమ పిండే మంచిది, పొట్టు పోకూడదు.
ఆ బొత్తు పోకూడదు. ఆ! ఆ విధంగా చేసుకోవాలి.
పొట్టు పోకంతా ఏటైతే ఉన్నాయో అవి మంచివి.
అవునండి.
బా చాలా బాగా చెప్పినారు బాబు, ధన్యవాదాలు బాబు తమరికి. అయ్యా చూసినారు కదండి, షుగరు షుగరు అని మనం కంగారు పడిపోయిన అక్కర్లేదండి. షుగర్కి ఏదైతే పొట్టు తీకంట ఉంటాయో అవి వాడాలండి. అంటే ఇప్పుడు మనం ఏడు చేస్తాము, గోధుమలు ఉన్నాయండి, గోధుమల నుంచే మైదా వస్తుంది, గోధుమల నుంచే గోధుమ పిండి వస్తుంది. కానీ గోధుమ పిండి అనేది పొట్టు తీయకంట ఉంటుంది, అంటే తక్కువ తీస్తారు. అదే చూసుకుంటే మైదా పూర్తిగా పొట్టు తీసేసింది, అది చాలా ప్రమాదం. ఇప్పుడు మా మన తిరుమలరావు గారు చెప్పినట్టు మీరు గమనించినారా, షాపుల్లో అంటున్న గోధుమ పిండికి పురుగు పట్టదు. అది మనం ఇంట్లో ఆడించుకున్న గోధుమ పిండికి అయితే పురుగు పట్టేస్తుంది. అంటే పురుగు పట్టిందే మంచిది, పురుగుకి కూడా అదే ఇష్టం అండి. మనుషులు మనకి ఇష్టం ఉండదైతుంది ఆరోగ్యం మీద. మనం కూడా ఇలాంటివి చిట్కాలు పాటించి ఆరోగ్యాన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకుందామండి. ఉంటానండి బాబు, తమరకు కూడా ధన్యవాదాలండి.
నమస్తే అండి వీరయ్య గారు.